అన్నీ కూడా తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం అంటే ఉమ్మడి కోటమి పెట్టిన మేనిఫెస్టో పాటు పెట్టిన మేనిఫెస్టో కూడా అమలు దగ్గర చూస్తాం ఈ నెల రోజులు ఈ బుడపకు మాటలు ఈ ప్రజలు మోసం చేసే విధానం వైసీపీ వాళ్ళు దాన్ని పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా ఉదాహరణ ప్రజల్ని కోరుకుంటూ ఎంతో ఆరుబాటంగా చేద్దామనుకున్న సిద్ధం బహిరంగ సభ అట్టరుల సో ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఈరోజు మనకు అర్థమైపోయింది ఈ కాసమీ గతంలో కూడా నేను ఒక సవాల్ మరలా మీడియా ద్వారా ఈరోజు మరలా ఒక సవాల్సుకుంటున్నా నేను పెట్టిన వ్యక్తిగతమైన సూపర్ సిక్స్ మేనిఫెస్టో దాన్ని విమర్శలు చేస్తున్నా నువ్వు నేను విమర్శలు చేసుకోవటం కాదు నేను నేను విసిరే సవాల్కి నువ్వు ఆన్సర్ చేయ రాజకీయాల్లో వచ్చే ఎన్నికల్లో నేను ఓడిపోతే రాజకీయాల నుంచి మానుకుంటా నువ్వు ఓడిపోతే నువ్వు రాజకీయాలు మానుకుంటావా నీకు నాకు ఇదే సవాల్ నీకు దమ్ముంటే వన్ అవర్లో దీనికి సమాధానం మళ్ళీ మీడియా ద్వారా చెప్తా ఇద్దరం కట్టుబడుతుందా ఇద్దరికి ఏ ఎవరిలో ఏం జరిగినా ఇదే చివరి ఎన్నికలు కావాలా నీకు దమ్ము నాకు దమ్ముంది అన్నా కదా వన్ అవర్లో రిప్లై మీడియా గెలిచేయి నీ దమ్మిది తెలుగుదేశం డబ్బు ఉంటే నాకు దమ్ము ఉంది అన్న మా జగన్ నాకు దమ్మిచ్చి అన్న నీ దమ్ము తేవాలి ఇప్పుడు దేవాలి వన్ అవర్ నీకు టైం ఇస్తున్నా ఇప్పుడు దాదాపు పన్నెండు యాభై రెండింటిలో నా సవాళ్ళను స్వీకృతి నిజంగా నీకు దమ్ము ఉంటే నిజంగా కోస బ్రహ్మాండే వారసులు అవుతాయి నిజంగా గురుదాన అభివృద్ధికి చేసి ఉంటే ఇప్పుడు చెప్పు నువ్వు నీ దమ్ము ఏంటో ఇప్పుడు తేలాలా నువ్వు నేను రెండింటిలో సమానం చెప్పు లేకపోతే నోరు మూసుకొని నీ పని నువ్వు